నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. మచిలీపట్నం నగరంలో ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలలో మరియు కళాశాలల్లో ప్రభుత్వ విద్యా నియమ నిబంధనలకు విరుద్ధంగా పుస్తకాలు, యూనిఫామ్ అధిక ధరలు వసూలు చేస్తున్నప్పటికీ ఇక్కడి విద్యాశాఖ అధికారులు మాత్రం పట్టి పట్టినట్లుగా వ్యవహరించడాన్ని డెమోక్రటిక్ మూవ్మెంట్ అసోసియేషన్ తీవ్రంగా ఖండించింది.
ప్రజా ఉద్యమాలు డీఓ అసమర్థుడైన డీఓ
రాజీనామా చేయాలి.
అసమర్థుడైన డీఓ అసమర్థుడైన డీఓ DO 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 అసమర్థుడైన DO అసమర్థుడైన DO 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 బయటికి రావాలి.
రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. DO బయటికి రావాలి.
DO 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 DO
బయటికి రావాలి. బయటికి రావాలి. బయటికి రావాలి. బయటికి రావాలి. బయటికి రావాలి.
DO ప్రజా ఉద్యమాలు ప్రజా ఉద్యమాలు
down down. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. లోపల కూర్చోమన్నారు.
సార్, మీరు అయిపోయిన తర్వాత మీరు ఎప్పుడే మీడియా.